Nani వరుస విజయాలతో మంచి దూకుడు మీద ఉన్నాడు. హిట్ 3 ఆయనే నిర్మించి అతనే హీరోగా వచ్చినటువంటి హిట్ 3 మంచి సక్సెస్ అందించింది. అంతకంటే ముందు దసరా కూడా మనకు తెలుసు, 100 కోట్ల మార్జిన్ దాటి విజయవంతమైన సినిమాలాగా నడిచింది. ఈ క్రమంలో హిట్ 3 నుంచి పాన్ ఇండియా మూవీస్ని ఇండియా వైడ్గా రిలీజ్ చేసేటువంటి ప్లాన్ చేస్తున్నాడు. ఇంకా ఇదే మన ప్యారడైజ్ వచ్చేస్తే స్పానిష్ అదర్ లాంగ్వేజ్లో, ఇంగ్లీష్ స్పానిష్లో కూడా ఆయన రిలీజ్ చేస్తున్నారు. సో nani తెలుసు మనకు, న్యాచురల్ స్టార్ nani ఏ విధంగా తన యొక్క కెరీర్ని ముందుకు తీసుకెళ్తున్నాడు అది చూస్తే మాత్రం చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఎటువంటి బ్యాక్గ్రౌండ్, ఫిలిం బ్యాక్గ్రౌండ్ లేకుండా ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా cinema రంగంలోకి వచ్చేటువంటి nani అంచలంచలుగా ఎదుగుతూ ఒక వన్ ఆఫ్ the హీరోగా తన యొక్క సినీ కెరీర్ స్టార్ట్ చేసి, అలానే సోలో హీరోగా ఎక్కువ శాతం 90-95% సక్సెస్ రేట్ ఉన్నటువంటి nani మంచి దూకుడుతోటి ఇప్పుడు వెళ్తున్నారు. ఇదే క్రమంలో ప్యారడైజ్ అనేది మాత్రం చాలా భారీ బడ్జెట్తో తీసిన cinema. దాన్ని బహుభాష అలానే వేరే కంట్రీస్ కూడా విడుదల చేయడం అనేది ఎంతైనా కూడా మన తెలుగు నటులకు గర్వకారణం అని చెప్పవచ్చు. అంటే బాహుబలి లాంటి పెద్ద బడ్జెట్ సినిమాలు చేయడం వేరు, nani లాంటి హీరో కూడా ఆ రేంజ్లో సినిమాలు చేసి విడుదల చేయడం అనేది ఎంతైనా కూడా ఇది తెలుగు చిత్ర పరిశ్రమకి ఒక మైలురాయిగా కూడా చెప్పుకోవచ్చు.